సంక్రాంతి పండుగ సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగిసింది. స్థానిక ఎంపీటీసీ పులి రేణుక సత్యం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు ఎంపీటీసీ పులి రేణుక సత్యం, చందుర్తి స్టో స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మాట్లాడుతూ క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని అన్నారు. యువకులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఓరగంటి వెంకటేష్, ఎండి హైమత్, నక్కా యాకూబ్, హరిబాబు, రాంబాబు, రాకేష్, ప్రదీప్, సుద్దాల రమేష్, తౌటు రంజిత్ కుమార్, లింగంపల్లి పండు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి పండగ సందర్భంగా చందుర్తి విలేజ్లో మా ఎంపీ ఎంపీటీసీ గారైన పుల్లి రేణుక సత్యం గారు క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రథమ, ద్వితీయ బహుమతులు గెలుచుకున్న వారికి ఎంపీటీసీ గౌరవ ఎంపీటీసీ గారి చేతుల మీదుగా మేము ప్రైజు స్వీకరించడం జరిగింది. ఇలా ఎప్పుడూ యువతను క్రీడల్లో ప్రోత్సహించడానికి ముందున్న ఎంపీటీసీ గారికి మా యువత అందరి అందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా గ్రౌండ్ గురించి అయినా కానీ చాలా కేర్ తీసుకున్న అజ్జుభాయ్ గారికి కూడా స్పెషల్లీ thanks చెప్తూ వస్తున్నాం.
చందుర్తి యూత్ సభ్యులందరికీ నమస్కారం. ఎందుకంటే నిన్నటి రోజున ఈ రోజున క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క టీంకు నిజంగా చక్కటి ఆట ఆడినందుకు మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో వాలీబాల్ కానీ క్రికెట్ కానీ ఇంకా ఏ ఆటలకైనా కానీ నా వంతు సహాయ సహకారాలు కంపల్సరీ నేను అందిస్తానని, ఎందుకంటే నాకు కూడా ఆటలు అంటే బాగా ఇంట్రెస్టు. నేను కూడా ఆటల్లో ఆడినప్పుడు ఇంకా ముందు కూడా మనము ఇప్పుడు వచ్చే సమ్మర్లో కూడా మనము ఖచ్చితంగా క్రికెట్ టోర్నమెంట్ పెడదాము. చందుర్తి యూత్ సభ్యులందరూ నాకు సహకరించాలి, నేను కూడా సహకరిస్తానని ఈ యొక్క ఈ నిన్నటి రోజున మనము టోర్నమెంట్ పెట్టినందు ఈరోజు సెకండ్ ఫస్ట్ ప్రైజులు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. నిజంగా అందరూ ఈ గ్రౌండ్లో ఆడిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క టీంకు మంచిగా చక్కటి ఆట ఆడినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.